నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇవాళ ఒక చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఒకవేళ advocates consumer protection యాక్ట్ని కిందకి వస్తారా, డెఫిషియన్సీ సర్వీసెస్ అని చెప్పేసి సదరు advocates మీద consumer డిస్ట్రిక్ట్ కమిషన్లో కానీ, స్టేట్ కమిషన్లో కానీ, నేషనల్ కమిషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చి నష్టపరిహారం అని చెప్పి క్లెయిమ్ చేయొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ బాలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిథల్ ఓ తీర్పిచ్చారు. గతంలో consumer కిందకు వస్తారు అని చెప్పేసి, consumer protection act కిందకి వస్తారు అని చెప్పి ఉంటే దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఇట్లా ఫైల్ చేశారు. ఈ case Bar of Indian Lawyers versus National Institute of Communicational Diseases, ఈ కేసులో ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును అనుసరించి advocates consumer protection act కిందకి రారు, ఇట్లా వాళ్ళ సేవలు consumer కిందకి రావు. వాళ్ళ మీద ఏదైనా కంప్లైంట్లు ఫైల్ చేయాలి అంటే consumer protection act అనుసరించి డిస్ట్రిక్ట్ consumer ఫోరంలో కానీ, స్టేట్ consumer ఫోరంలో కానీ, నేషనల్ consumer ఫోరంలో కానీ ఫైల్ చేయడానికి వీలు లేదు, ఇది అర్హత లేదు అని ఈ తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఇకపై ఎవ్వరూ కూడా advocates మీద డిస్ట్రిక్ట్ consumer కోర్టులో కేసులు ఫైల్ చేయడానికి వీలు లేదు, ఆ పరిధి లేదు, ఆ జ్యూరిడిక్షన్ లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తాజాగా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.